నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. VASHINI SILKS కొత్తపేటకు వచ్చానండి. శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో 111 స్టోర్ నెంబర్ అండి. VASHINI SILKS ఎవరిది అనుకున్నారు? చిల్లపల్లి, మంగళగిరి ఆ స్టోర్ వారిదేనండి. మంగళగిరిలో చిల్లపల్లి వారిది అతిపెద్ద హోల్సేల్ స్టోర్. నేను అక్కడి నుంచి 2 ఇయర్స్గా ఎన్నో వీడియోలు మీకు అందిస్తూ వచ్చాను. మంగళగిరిలో అసలు ఇన్ని వెరైటీస్ ఉంటాయని నేను ప్రతి వీడియోకి ఆశ్చర్యపోతూనే ఉంటాను. అంత కలెక్షన్ ఉంటూ ఉంటుంది. అంటే ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని ప్లేసెస్కి కూడా వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. తర్వాత బంజారా హిల్స్లో చిల్లపల్లి వారిదే చిల్లపల్లి వీవర్లీ ఒక స్టోర్ ఉంది. అక్కడి నుంచి కూడా ఎన్నో వెరైటీస్ అందించాను. ఆ స్టోర్లో స్పెషల్ ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఉండే అన్ని రకాల పట్టులు దొరుకుతాయండి. ఇక VASHINI SILKS నుంచి నేను ఈ స్టోర్ మీకు గత వీడియోలో కూడా చెప్పాను కదా, అప్లోడ్ చేసిన వీడియోలో పట్టు అలాగే ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మరి మనం ఒకసారి ఫ్యాన్సీ శారీస్ కూడా చూడాలి కదా. పట్టు అంటే నేను ఒక వీడియోలో 10,000 నుంచి 1,50,000 వరకు ఉండే శారీస్ చూపించాను. ఆ తర్వాత 4,000 నుంచి 10,000 వరకు ఉండే పట్టు చీరలు చూపించాను. మరి ఈ వీడియోలో ఏంటంటే ఫ్యాన్సీ శారీస్, మరి అవి కూడా ఎలా ఉంటాయో ఒకసారి చూసేసి నేను మీకు చెప్తాను. మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇక మనం ఆలస్యం చేయొద్దు, అజయ్ అడిగే అన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియోలోకి వచ్చేసేయండి. హాయ్ అజయ్, మనం తక్కువ అని అనుకున్నాం కదా, అంటే ఎంత నుంచి స్టార్ట్ చేద్దాం?
నమస్తే. తక్కువ 500 నుంచి మేడం.
500 నుంచి చూపిద్దాం. ఓకే, అయితే ఫస్ట్ ఈ చీర వేసి నేను చూస్తున్నాను, షూటింగ్ స్టార్ట్ చేస్తామండి. ఇది బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు? ఇది 950 బాగుందండి.
ఇది 950 మేడం.
950లో మనకి కొంచెం ఏంటంటే సీకో శారీ లాగా వచ్చింది.
అవును మేడం.
థ్రెడ్ వీవింగ్, ఇదంతా కూడా జరీ వీవింగ్ కాదు. దీని విత్ బ్లౌజ్ వస్తుంది.
శారీ మొత్తం ఫుల్ డిజైన్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీస్తో వచ్చేస్తుంది.
ఓకే, అచ్చా, బాగుంది.
హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది.
950లో చక్కగా ఉంది. చిన్న ఫంక్షన్ కట్టుకోవచ్చు. ఇందులో కావాల్సి దొరుకుతాయి కలర్స్ అవన్నీ.
కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
మన డిజైన్స్ కూడా మారుతుంది. అంటే రేంజెస్ కూడా వేరు. ఇందులో 500 ఉన్నాయి, 800, 900.
ఓ ఇదెంత?
ఇది 950 మేడం.
950.
దీంట్లోనే మనకి కలర్ వేరు.
అచ్చా, సేమ్ అదే మోడల్లో కలర్ వేరు, కాకపోతే ఇందులో మీకు 500 నుంచి స్టార్ట్ అవుతాయండి. చాలా బాగున్నాయి ఇవి కూడా,
కలర్స్ ఇలా పెడుతున్నాం మేడం.
బాగుంది. ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇలా వచ్చి ఇక్కడ తీసుకోమా. ఇవన్నీ ఏంటంటే మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దానికి వెళ్దాం.
ఇది 1250 madam.
1250 మనకి ఇది Banarasi soft silk బాగుంది.
Soft silk, soft silk.
1250లో చక్కగా ఉంది. ఇవి కూడా చాలా డిమాండ్ ఉన్న చీరలు అండి. నా దగ్గర కూడా 2 ఉన్నాయి ఇవి. ఎందుకంటే ఇందులో కలర్స్ మంచిగా వస్తాయి.
అవును.
బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్. శారీ మొత్తం మనకి ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే, ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
ఉన్నాయి మేడం, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఇది
ఇంకా చాలా ఉన్నాయండి. మేము వెరైటీ కోటి వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి మీకు శారీస్ చూపిస్తున్నాము. సాఫ్ట్ సిల్క్ శారీస్ 1250 ఉన్నాయి.
రేంజ్ వచ్చి 1200, 1250.
1250 బాగున్నాయి శారీస్. మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా చక్కగా స్మూత్గా ఉంది.
సాఫ్ట్ ఉంటుంది మేడం, చాలా కంఫర్ట్.
అంటే బడ్జెట్ను బట్టి నేను అనేది ఏంటంటే మీకు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్ 500 నుంచి స్టార్ట్ చేసాం కదా, మీకు నచ్చింది ఏదైనా ఉన్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ ఇంకా ఫ్యాన్సీలోకి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ వచ్చి లెనిన్ మేడం, ఫ్యాన్సీ శారీస్ లెనిన్. ఇది 1000 రూపీస్.
1000 ఎంత బాగుందో కదా, రోజు కట్టుకోవడం చాలా బాగుంటుంది. 1000లోనే వస్తుందండి. లెనిన్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మిగతా కలర్స్ పెట్టేసాయి,
ఇలా కలర్స్ మేడం, కలర్స్
బాగున్నాయి. రోజు కట్టుకోవడానికి డైలీ వేర్కి బాగుంటాయండి. సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. లెనిన్ వస్తుంది మనకి. ఇవి సమ్మర్కి స్పెషల్ శారీస్ అని చెప్పచ్చు. చాలా కలెక్షన్ ఉందండి. మనం ఒకటే కొద్దిగా చూపిస్తున్నాను కానీ ఇందులో చాలా కలెక్షన్ ఉంది. చాలా బాగుంది. ఇవి 1000 అంటే ప్రైజెస్ వారీగా వెళ్తున్నాము. ఇవి 1000. నెక్స్ట్ ప్రైస్
2200,
అచ్చా 2400, 200.
200 మేడం.
ఓకే, ఇది మనకి ఢాకా కాటన్లో వస్తుంది, ఢాకా కోట.
ఢాకా కోట.
ఇది ఎప్పుడు కూడా మనకి ఇంకా ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చినా ఇది ఇంత ఫేమస్ అంతే. సమ్మర్లో ఇది ఒకటి చాలా బాగుంటుంది. మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుందండి, బాగుంది.
దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
2200లో ఉన్నాయండి.
అవును మేడం.
చిన్న శారీస్ కూడా ఉన్నాయి మనకి, 500 నుంచి స్టార్ట్ అయ్యి ఉంటాయి. కలర్స్ బాగున్నాయి, అన్ని పేస్టల్ షేడ్స్లో వచ్చాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ కూడా వెళ్దాం.
Chanderi madam next 2500.
Chanderi, okay, 2500లో వస్తుంది. చందేరి బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. 2500లో ఎంత బాగుందో చీర. ఇదంతా మీనాకారి వీవింగ్ వచ్చి ముందు అసలు మిడిల్లో ఫ్యాబ్రిక్ అండి, మీ ఇష్టం. రఫ్ అండ్ టఫ్గా ఎలా కట్టండి చక్కగా మన్నుతుంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, బ్రొకెట్ వచ్చింది.
Blouse brocade వస్తుంది మేడం, డిజైనర్ బ్లౌజ్.
బాగుందండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి పెట్టుబడులకి బాగుంటుంది.
మనకి దీంట్లో కూడా డిజైన్స్ మారుతాయి. ఇలా ఒక్కో డిజైన్స్ పెడుతున్నాను చూడండి.
ఓకే, బాగున్నాయి ఈ చీరలు. ఎలా ఉన్నాయంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ టిష్యూ వస్తున్నాయి కదండి, ఆ డిజైన్ స్టైల్లో ఉన్నాయి. కానీ చందేరి హాయిగా కట్టుకోవచ్చు.
అన్ని పేస్టల్ కలర్స్ మ్యామ్. ఇప్పుడు పేస్టల్ ప్రిపేర్ అవుతుంది.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా కాంట్రాస్ట్కి వెళ్ళొచ్చు. చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ శారీస్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. VASHINI SILKS Srilakshmi వైట్ హౌస్ కాంప్లెక్స్ కొత్తగా కట్టారు కదండి మన కొత్తపేటలో. VASHINI SILKS Chillapalli handlooms వారిదే. నేను ఎన్నో వీడియోలు మీకు అందిస్తూ వచ్చాను. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మనకి అజయ్ చూపించారు, చక్కగా 500 నుంచి స్టార్ట్ అయ్యి 2000 లోపలే చాలా బాగున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, మీరు అందుకే వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు నెక్స్ట్ ఏ ధరకి వెళ్తున్నామమ్మా?
నెక్స్ట్ వచ్చేసి మేడం 2500.
అచ్చా, 2500 కోటా శారీస్కి వచ్చేసాం.
కోటా సారీ ఇది వచ్చేసి 3200.
చాలా బాగుంది ఇది.
అంటే మన కింద ప్రైజెస్ అన్నీ వేరు వేరు ప్రైజెస్ ఉంటాయి.
క్వాలిటీ బాగుంది, ఫస్ట్ క్వాలిటీ బాగుంది. ఇవి నేను సిల్క్ కోట చాలా చూస్తున్నాను కానీ ఇదైతే క్వాలిటీ చాలా బాగుంది. చక్కగా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి, చాలా అందంగా ఉంది. ఎంత ఉందమ్మా ఇది?
3200.
అచ్చా, 3200లో మీకు సిల్క్ కోట వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. బాగున్నాయి, సిల్క్ కోట కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఎవరైనా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కదా, మనం చూసుకొని తీసుకోవచ్చు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం. మనం ఫొటోస్ కూడా పెడతాం. ఏదైనా స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి కలర్స్ ఆప్షన్.
కానీ చాలా బాగుంది, ప్యూర్ సిల్క్ కోటాలా ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇందులో మనకి కొంచెం క్వాలిటీ బాగాలేనివి కూడా వస్తున్నాయి, మీరు అది చూసుకోవాలి ముఖ్యంగా. చాలా బాగుంది డిజిటల్ ప్రింట్ తోటి. ఇవి కూడా మీకు రఫ్ అండ్ టఫ్గా మన్నుతాయండి, మనం కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకుంటే ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు. ఇందులో కూడా చాలా వెరైటీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చి variety georgette.
Georgette, okay. Almost అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నట్టున్నాయి.
అవును మేడం, అన్ని ఫ్యాబ్రిక్స్ మనం ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చి 3000.
అచ్చా, జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇదే డిజైన్ సేమ్ ఇదే వీవింగ్ మీరు ప్యూర్కి వెళ్ళిపోతే ఒక 13,000 నుంచి 15,000 పెట్టాలండి. ఇది మనకి ఏంటంటే ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. బాగుంది, ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్.
దీనిలో కూడా మనకి రేంజెస్ వైజ్ వస్తాయి మేడం. ఇది 4000. ఇది బనారస్ జార్జెట్ వస్తాయి.
బాగుంది. పైతానీ బార్డర్ స్టైల్లో ఇచ్చారండి బార్డరు, రెండు వైపులా పళ్ళు అంతా వచ్చింది, బాగుంది. మిడిల్లో వీవింగ్ కూడా చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చి 4000.
అచ్చా, 4000.
ఇది కూడా దాంట్లోనే 4000.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. బ్రష్ పెయింట్ స్టైల్లో వచ్చింది, ఆల్ ఓవర్ వీవింగ్ అండి. ఇది బ్రష్ పెయింట్లా ఉంది, బాగుందండి, మంచిగా ఇచ్చారు, చాలా బాగుంది. జార్జెట్ బాగున్నాయండి. 3000 నుంచి స్టార్ట్ అయ్యి 5000 లోపు ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయి.
వచ్చి 3500.
అచ్చా, ఇది 3500 అండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి డిజిటల్ ప్రింట్.
ఓకే, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా డిజిటల్ ప్రింట్, బాగుంది ఫ్యాబ్రిక్.
అవును,
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇది జస్ట్ మనకి నిన్నే వచ్చిన స్టాక్. రేంజ్ చూడలేదు. 3000 మేడం.
3000 బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది. కంచి బోర్డర్ వచ్చింది చక్కగా, మిడిల్లోనేమో మీకు అంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది.
అంటే మనకి కలర్స్
చాలా బాగుంది శారీ, రిచ్గా కనిపిస్తుంది. 3000 చేంజ్లో వస్తుందండి.
చాలా బాగుంది. ఇంకా ఇందులో చాలా కలెక్షన్, చాలా కలర్స్ ఉన్నాయి. స్టోర్ని మీరు విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది. Next fancy variety.
Next వచ్చేసి ఖాదీ మేడం.
మనం ఇంకా హ్యాండ్లూమ్కి వెళ్తున్నాం. ఖాదీ అండి,
ఇది ఖాదీ,
ఖాదీ కూడా బాగుంది.
పొందూరు ఖాదీ, ప్యూర్ పొందూరు ఖాదీ.
దీనికి స్టార్చ్ అవసరం లేదండి. ఖాదీ అలా మనం మెత్తగా కట్టుకోవడమే బాగుంటుంది. చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
4000.
4000. ప్యూర్ వస్తుందండి, ప్యూర్ ఖాదీ వస్తుంది. ఖాదీ కాటన్ ప్లస్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్, మీకు గుచ్చుకోకుండా చాలా సాఫ్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది.
Colours ma'am.
ఇది కూడా బాగుంది. ఇవన్నీ ప్యూర్ ఖాదీలో వస్తాయి. హ్యాండ్లూమ్ కాటన్. వైట్ కూడా చాలా బాగుంది. ఎంత బాగుందో వైట్. వర్క్ చేసేవారికి కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఇవి 4000 చేంజ్లో ఉన్నాయి. కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుందమ్మా, మెత్తగా కదా, ప్యూర్ వలన చాలా బాగుంది.
Pure fabric ma'am ఇది. పొందూరు ఖాదీ కదా, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది, పొందూరు ఖాదీ.
అచ్చా, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్.
నెక్స్ట్ వచ్చేసి పోచంపల్లి మ్యామ్.
ఓకే, హ్యాండ్లూమ్కి వెళ్తున్నామండి. పోచంపల్లి. పోచంపల్లి ఎంత ఉన్నాయి ఇవి?
3000 మ్యామ్.
3000. పోచంపల్లి కాటన్ వస్తుందండి. ఎంత బాగుందో కాటన్, ముట్టుకుంటేనే భలే ఏదో బటర్ లాగా మెత్తగా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుందేమో కదా.
లేదు మేడం, బ్లౌజ్ రాదు, ప్యూర్ కదా మేడం, దీనికి బ్లౌజ్ ఉండదు మనకి.
దీని బ్లౌజ్ రాదు, మర్చిపోయానా. దీనికి ప్యూర్ కదంటే బ్లౌజ్ రాదు. మీరు ఏదైనా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా ఎలా కావాలంటే అలా మన్నుతుంది. ఇందులో అయితే చాలా చీరలు ఉన్నాయి వీరి దగ్గర, చాలా బాగుంది.
ఇలా కలర్స్ పెడతాం మ్యామ్.
కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. అది కూడా చాలా బాగుంది. సేమ్ నేను షూట్ చేశానండి వేరే చోట పట్టు చీర, సేమ్ కలర్ కాంబినేషన్ సేమ్. ఇది మనకి హ్యాండ్లూమ్ కాటన్లో వచ్చింది. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మనం కొన్ని మాత్రమే చూస్తున్నాము. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చేసి కాటన్, సమ్మర్ కాటన్, సమ్మర్ కంచి కాటన్.
నచ్చింది. ఏం కాటన్ ఇది? కంచి కాటన్. ఇది మనకి కంచి కాటన్ వస్తుందండి.
దీని ప్రైస్ తక్కువ మేడం, 1800, 1850.
1800. అది చాలా బాగుంది కదా, ఎంత బాగుందో శారీ. ఈ గ్రీన్ కానీ ఎల్లో బ్లౌజ్ కానీ వేస్తే భలే ఉంటుందండి. చాలా బాగుంది శారీ. హ్యాండ్లూమ్ కంచి కాటన్ శారీస్ ఇది. కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుందమ్మా, క్వాలిటీ బాగుందండి.
Pure fabric madam.
లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది.
ఇలా మనకి బోర్డర్స్ అనేది మారుతుంటాయి, కంచి బోర్డర్ కూడా వస్తాయి.
అచ్చా, ఇట్లా కంచి బోర్డర్లో కూడా వస్తాయి.
ప్రైజెస్ కూడా ఎక్స్పెన్సివ్, వేరే వేరే ప్రైజెస్ వస్తాయి.
అచ్చా, అంటే అదే ధర కాకుండా కొంచెం మారుతాయి.
ప్రతి ఒక్క చీరది వేరే వేరే ప్రైస్. 1500 ఉంటాయి, 1600 ఉంటాయి, 17, 18 అట్లా 2000 బిలో ఉంటాయి మీకు ఆల్ రేంజెస్.
ఇలా కలర్స్ తీసుకో. ఇది కూడా చాలా బాగుంది. ఓకే, మనకి 15 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు ఉండొచ్చు.
కానీ బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది, మంచిగా ఉంది అసలు. వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. ఇంకా చాలా కలెక్షన్ ఉంది ఇందులో.
ఇవన్నీ కలర్స్.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది హ్యాండ్లూమ్ కంచి కాటన్ శారీస్ వస్తాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి పిచ్వాయి ప్రింట్స్.
అది మీ చీరలు.
స్పెషల్గా మనం చేస్తాం కదా మేడం.
అవును, మనం మంగళగిరి వెళ్ళి చాలా చీరలు షూట్ చేస్తూ ఉంటాం కదండి. ఇక్కడ మీకు డైరెక్ట్ తీసుకోవచ్చు. మీరు ఫ్యాబ్రిక్ చూసుకుని చక్కగా మీకు నచ్చిన కలర్ని మీరు తీసుకోవచ్చు. చాలా ఉన్నాయి డిజిటల్ ప్రింట్లు వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి.
ఇది పిచ్వాయి ప్రింట్స్ వస్తాయి మేడం, కంచి బోర్డర్తో మంగళగిరి.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకా వీటి గురించి చెప్పక్కర్లేదమ్మా, మా సబ్స్క్రైబర్లకు 2 ఏళ్ల నుంచి అలవాటు.
ఓకే మేడం, అయినా ఇవి మనకి కొత్త స్టోర్ కదా మేడం, కొత్త స్టోర్ కాదా చెప్తాను.
ఇది కొత్త స్టోర్ కానీ చిల్లపల్లి వాడు అన్నాం కదా, ఇంక సమస్య లేదు.
అవును మేడం.
ఎందుకంటే ఈ చీరలు వాళ్ళు చాలా ఇష్టంగా తీసుకుంటారు మా సబ్స్క్రైబర్స్ అంతా కూడా. ఇది ఎంత బాగుందో,
ఇవి వచ్చేసి ప్రైస్ కూడా తక్కువ, 5000.
ఈ క్వాలిటీ వేరండి. వీళ్ళు తయారు చేస్తారు కదా, 5000
5000 స్టార్ట్ అయ్యి మనకి 6 వరకు ఉంటాయి మేడం.
6 వరకు ఇది వీళ్ళు తయారు చేస్తారు. చూస్తున్న ప్రతి డిజిటల్ ప్రింట్ క్వాలిటీ ఉన్నది కాదండి, అది కూడా మీరు చూసుకోవాలి. చిల్లపల్లి వాళ్ళ దగ్గర ఎందుకు బాగుంటుందంటే వాళ్ళే పట్టు చీర తయారు చేసి వాళ్ళే డిజిటల్ ప్రింట్ చేయించి వేల సంఖ్యలో శారీస్ని మొత్తం అన్ని చోట్లకి పంపించడం జరుగుతుందండి. మంచి క్వాలిటీ దొరుకుతాయి. నెక్స్ట్ సారీ అది కూడా చూపించేయండి. డిజిటల్ ప్రింట్లు ఓపెన్ చేసేయండి, ఎందుకంటే వీటికి చాలా క్రేజ్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. అది చూడండి ఎంత బాగుందో, మనకి పటోలా పట్టు చీర స్టైల్లో ఉంది.
ఇది జరి చిన్న బార్డర్తో. అవును మేడం.
మామూలుగా లేదండి చీర, నచ్చితే మీరు తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేస్తారా, వేసుకుని చూస్తాను. చాలా బాగా నచ్చింది,
చేసుకోండి మేడం, షూర్.
చాలా బాగుందండి. మన చిల్లపల్లి వారి ఓన్ తయారీ, సొంత తయారీ ఇవన్నీ కూడా pure handloom Mangalagiri digital print saris. చక్కగా పటోలా పట్టు స్టైల్ ఎంత బాగుందో. 5000 నుంచి స్టార్ట్ అవుతుంది. క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా వేరే వేరే చోట కొనొచ్చు, తర్వాత సంగతి. చిల్లపల్లి వాళ్ళ దగ్గర ఇవి ఎందుకు తీసుకోమని చెప్తానంటే వీరే తయారు చేస్తారు కాబట్టి మంచి క్వాలిటీ అనేది మనకు వస్తుంది. చాలా బాగుందమ్మా శారీ, మామూలుగా లేదు అసలు, చాలా బాగుంది. ఇంకా ఎల్లోలు తీసుకుంటే బాగోదని ఆగుతున్నా, లేకపోతే చీర కొనేద్దు. నెక్స్ట్ కూడా చాలా బాగుంది, బాగుంది. ఇది ఇంకా బాగుంది. అసలు డిజిటల్ ప్రింట్లో అన్ని కొత్త డిజైన్స్ అండి, మనం ఎక్కడ చూడం. పిచ్వాయి ప్రింట్ స్టైల్ ఇచ్చారు, అసలు మామూలుగా లేదు ఈ చీర. ఎంత ఉందమ్మా ఇది ప్రైస్?
పిచ్వాయి ప్రింట్సే మేడం, డిజిటల్ ప్రింట్ కాదు, పిచ్వాయి ప్రింట్స్ ఇది. ఇది ప్రైజా మేడం?
ఇది
ఓకే, 5500.
కళ్ళు మూసుకుని తీసేసుకోండి, చాలా బాగుంది శారీ.
ఇది కూడా చాలా బాగుంది. ఈ బార్డర్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది దీనికి. ఇలా బార్డర్ కాకుండా
చిన్న బార్డర్ మేడం, చిన్న బార్డర్ కూడా అడుగుతారు కదా చాలా మంది, పెద్ద బార్డర్ కాకుండా.
చిన్న బార్డర్ ప్లస్ ఇక్కడ డై కూడా చాలా బాగా చేశారు. తర్వాత మిడిల్లో మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
కలర్ కూడా వచ్చేసి ఫ్యాన్సీ కలర్, లెవెండర్ ఇప్పుడు రన్నింగ్ మనకి.
కలర్ కూడా చాలా బాగుంది. ఇలా డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయండి వీరి దగ్గర. వీళ్ళ తయారీ కాబట్టి ఎక్కువ దొరుకుతాయి. ఇంక ఇవి ఎన్ని చూసినా చూడాలనిపిస్తుంది, ఎందుకంటే ఈ చీరలు అంత బాగుంటాయి కాబట్టి. ఇది కూడా చాలా బాగుంది. చాలా కొత్త కలెక్షన్ అండి. 5000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 6500 వరకు ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి నచ్చినవి చూసుకోండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఇక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి మీరు స్టోర్నే విజిట్ చేయండి. ఇంకా కొత్త కలెక్షన్ వీటిలో చాలా వస్తాయి, మీకు కావాల్సినవి కూడా మీరు తెప్పించుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. కొంత మాత్రమే మనం చూపించాం, ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఈ శారీస్ అమ్మ
ఇది digital print madam,
digital print. Fabric ఏమొస్తుంది?
ఇది ఆర్గంజా సాఫ్ట్ వస్తుంది.
అచ్చా, సాఫ్ట్ కానీ బాగుంది కదా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మనకి ఆర్గంజాలో సాఫ్ట్ వస్తుంది చూడండి, ఆ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంది క్వాలిటీ.
3000.
3000లో మామూలుగా లేదండి చీర, క్వాలిటీ బాగుంది. నాకు అది బాగా నచ్చింది. చిన్న చీరలే చాలా బాగున్నాయి. ఇంక నెక్స్ట్ టైం చిన్న చీరలు ఎక్కువ చూపిస్తాను మీకు. చాలా బాగున్నాయి శారీస్, మంచి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇది ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది
3000లో సాఫ్ట్ వచ్చిందండి ఫ్యాబ్రిక్ కూడా. మనం కూడా కట్టుకోవచ్చు, చందేరీలాగా ఉంది చక్కగా. బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
మనకి. ఇది సాఫ్ట్ వస్తుంది మనకి. ఆర్గంజా అనేది ఉబ్బుతాయి, ఇది ఉబ్బదు మేడం కట్టుకున్నాక, కంఫర్టబుల్ ఉంటుంది
ఓకే, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. ఇలా చాలా వరకు ఉన్నాయండి.
చాలా వరకు ఉన్నాయి.
ఎందుకంటే మనం స్టోర్లో ఒక్కసారి రాగలిగితే మీరు హ్యాండ్లూమ్ శారీస్, ఇప్పుడు కంచి కాటన్లో కొన్నే చూపించాను, ఎంత బాగున్నాయి కంచి కాటన్లు, ఇంకా చాలా ఉన్నాయండి. అలాగే మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్, మనం ఒక రెండు అనుకున్న మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్, ఎందుకంటే మన వాళ్ళు మంగళగిరి దాకా వెళ్తూ ఉంటారు. ఈ చిల్లపల్లి వారి స్టోరే కాబట్టి మీకు మంగళగిరికి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయండి. శ్రీలక్ష్మి మనకిది మర్చిపోయాను
Srilakshmi white house madam, Srilakshmi white house
white house. ఒకప్పుడు ఇక్కడ కళ్యాణ మండపం ఉండేది, మా రిలేషన్స్ పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి.
అవును,
చాలా ఫేమస్ వైట్ హౌస్ అంటే. సో ఆ ప్లేస్లోనే కాంప్లెక్స్ కట్టారు.
కాంప్లెక్స్
వషిని, వాషిని అనుకున్నా నేను, వాళ్ళు తప్పుగా వచ్చి నాకు Vashini silks 111 store number
Varshini silks 111 first ఫ్లోర్లో ఉంటుంది. store వచ్చేసి Kothapet white house, Srilakshmi white హౌస్లో మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, 111 VASHINI SILKS.
111. VASHINI SILKS Kothapeta Srilakshmi white హౌస్లో ఫస్ట్ ఫ్లోరు, స్టోర్ నెంబర్ 111. మన చిల్లపల్లి వారి స్టోర్ అండి వషిని సిల్క్స్.
అండ్ కాటన్ చూద్దాం.
ఇది కాటన్,
బాగుంది. ఇది మనకి కాటన్ వస్తుందా? పట్టు cotton, pure handloom cotton వస్తుంది.
కాటన్ ఇది pure handloom Mangalagiri
Mangalagiri cotton ఎంత ఉంటుందమ్మా?
3450 madam.
చాలా బాగుంది. ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ వీళ్ళు తయారు చేస్తారు కాబట్టి, చిల్లపల్లి వారిదే కాబట్టి ఎక్కువ ఉంటాయండి. మంగళగిరి చీరలు కావాలనుకుంటే మాత్రం మీరు స్టోర్ని విజిట్ చేయండి, ఇంకెక్కడా వద్దు, ఈ స్టోర్కి రండి. ఎందుకు ఇంత ఇలా చెప్తున్నానంటే వీళ్ళ తయారీ, వీళ్ళ క్వాలిటీ అన్నీ దగ్గరుండి 2 సంవత్సరాలుగా నేను చూశాను కాబట్టి మీకు అలా చెప్తున్నాను.
ఇది సీకో 3950.
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది ఈ శారీ కూడా. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. ఈ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి VASHINI SILKS. తప్పకుండా విజిట్ చేయండి. మీ రివ్యూని కూడా నాకు చెప్పండి.
మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి మేడం.
డ్రెస్ మెటీరియల్స్ కూడా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
మంగళగిరి డ్రెస్ మెటీరియల్ వచ్చేసి 1500 నుంచి స్టార్ట్ అవుతుంది.
1500 నుంచి స్టార్ట్ అవుతాయి. మంగళగిరి డ్రెస్ మెటీరియల్ నువ్వు వెనక్కి తిరిగి ఒకసారి చూపించేమా, ర్యాక్లో పైన పైన చూపించు. మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ ఇంక వీళ్ళ తయారీయే కాబట్టి ఇంక మనం చూసుకోక్కర్లేదు. 1500 నుంచి స్టార్ట్ అవుతాయండి, 3000 వరకు ఉంటాయి. అంటే పట్టు అన్నీ కలిపి చాలా బాగుంది.
అవును మేడం.
ఇవన్నీ మంగళగిరి డ్రెస్సెస్.
చున్నీస్ కూడా ఉంటాయి మేడం.
ఇంకా ఇవేమో వాళ్ళ దుప్పటాస్, దుప్పటాస్ కూడా చాలా చక్కగా ఉంటాయండి, చాలా బాగున్నాయి.
చున్నీస్ మేడం ఇది 1050.
ఇది శారీయా దుప్పటానా?
ఇట్లా మనకి ఇవి డ్రెస్ మెటీరియల్ మేడం.
అచ్చా, మొత్తం డ్రెస్ మెటీరియల్ ఎంత బాగుందో చూడండి.
ఇది బాందిని చున్నీ వస్తుంది.
మరి మనం మంగళగిరి వెళ్ళి షూట్ చేసుకొచ్చేదాకా అక్కడికి వెళ్ళొద్దని కాదు, అక్కడికి వెళ్ళొచ్చు, ఇక్కడ కూడా దొరుకుతున్నాయండి. మరి ఎంతమంది. ఇది టాప్ వస్తుంది, చున్నీ ఎంత బాగుందో.
ఇది టాప్, అది చున్నీ వస్తుంది.
స్పెషల్ కలెక్షన్ అండి ఇదంతా కూడా ఉంది. మీరు చక్కగా ఇక్కడ స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చు.
మనకి దీనికి ఏంటంటే మేడం, చున్నీకి రేంజ్ వేరే ఉంటే బాటమ్కి వేరే రేంజ్ ఉంటాయి.
ఓకే.
చున్నీ వచ్చేసి 1650,
అచ్చా, రెండు వేరు వేరు, మీరు అలా తీసుకోవచ్చు.
రెండు వేరు వేరు ఉంటాయి.
ఒక దుప్పటా తీసుకుంటే ఎన్నింటికో మ్యాచ్ అయిపోతుంది. ఎంత బాగుందో క్వాలిటీ, ఎంత బాగుందో చూడండి. ఫస్ట్ 1200 మనకి టాపు దుప్పటా వస్తాయండి ఇవన్నీ కూడా.
ఇది వచ్చేసి 1200.
ఇవేమో డ్రెస్సెస్ మొత్తం సెట్ వస్తుంది అలా. ఇవన్నీ వీళ్ళ హ్యాండ్లూమ్ VASHINI SILKS, Chillapalli handlooms వారు, మంగళగిరి వారి స్టోర్ అండి. మనకి శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, స్టోర్ నెంబర్ 111. తప్పకుండా విజిట్ చేయండి. చిన్న శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక పట్టు అంటారా, మీరు అకేషన్గా ఎలాగూ కొంటారు కదా, చక్కగా మీరు తీసుకోండి. ఇక మీకు ఇది ఈ VASHINI SILKS మీరు స్టోర్ విజిట్ చేసినప్పుడు మీకు ఎలా అనిపించిందో రివ్యూ ద్వారా మాకు తెలియచేయండి. Thanks అమ్మా, thank you so much.